Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి ఏ అయితే పెండింగ్ జీతాలు ఉన్నాయో వీటిని ఇవ్వాలంటూ వినతిపత్రాలు అనేది ఎంపీడీఓస్కి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్స్కి అందజేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఏదైతే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ అని ఒకసారి చెక్ చేసినట్లయితే గ్రామ వాలంటీర్లకు జీతాలు మంజూరు చేయాలని ఒక హెడ్లైన్ తేవడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి ఇన్ఫర్మేషన్ అని క్లియర్గా చెక్ చేసినట్లయితే సిద్ధవట గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న గ్రామ వాలంటీర్లకు మూడు నెలల జీతాలు మంజూరు చేయాలని మంగళవారం volunteers ఎంపీడీఓ జవహర్ బాబుకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ వాలంటీర్లు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై తొమ్మిదిన సచివాలయంలో వాలంటీర్లుగా జాయిన్ అయ్యారని, వారికి రెండు వేల ఇరవై నాలుగు మే నెల వరకు జీతభత్యాలు వచ్చాయని, కానీ ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి గ్రామ సచివాలయంకు తమ విధులకు హాజరవుతున్నప్పటికీ కూడా మాకు సచివాలయం నుంచి ఇప్పటి వరకు హాజరు వేయటం లేదన్నారు. మూడు నెలలుగా మాకు జీతభత్యాలు ఇవ్వలేదన్నారు. కావున కావున తమ యందు దయచూపి ఆగస్టు నెల వరకు రావాల్సిన జీతభత్యాలను మంజూరు చేయాలని వాలంటీర్లు వినతిపత్రంలో అయితే పేర్కొన్నారు. ఈ విషయంపై ఎంపీడీఓ జవహర్ బాబు మాట్లాడుతూ గ్రామ వాలంటీర్లు ఉండేది లేనిది తమకు తెలియదని, ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు ఏమీ రాలేదన్నారు. వాలంటీర్ల అటెండెన్స్ షీట్ కూడా రావటం లేదన్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తే జీతాలు పెడతామన్నారు. వాలంటీర్లు అందజేసిన వినతిపత్రాన్ని గ్రామ సచివాలయం వార్డు జిల్లా అధికారులకు పంపుతామని ఎంపీడీఓ అయితే పేర్కొన్నారు. అదేవిధంగా మరో చోట అనకాపల్లి ఓల్డ్ జీవీఎంసీ సంబంధించి వార్డు volunteers అందరూ కూడా జీవీఎంసీ కమిషనర్ అయినటువంటి అనకాపల్లి కమిషనర్ను కలిసి వినతిపత్రం ఇవ్వడం అయితే జరిగింది. ఆయన సానుకూలంగా స్పందిస్తూ గవర్నమెంట్కి తగిన విధంగా సూచనలు ఇస్తూ వెంటనే శాలరీస్ విడుదల చేయాలని చెప్పి వివరణ తీసుకుంటాము. అదేవిధంగా వాలంటీర్ తరపున వినతిపత్రాన్ని ఇవ్వటం, గవర్నమెంట్ని అడగటం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. చాలా చోట్ల వాలంటీర్కి సంబంధించి పెండింగ్ జీతాలు రిలీజ్ చేయాలని సంబంధిత ఎంపీడీఓస్కి, మున్సిపల్ కమిషనర్స్కి volunteers వినతిపత్రాలు అయితే అందజేస్తున్నారు. మీ సచివాలయానికి సంబంధించి మీరు వినతిపత్రం అందజేశారు లేదా కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు విజిట్ చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.